ఈరోజు ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలోనే ఎవరు చేయనటువంటి అభివృద్ధి, ఎవరు ఇప్పటి వరకు సాధించలేనటువంటి అభివృద్ధి ఒక్క నెల్లూరు రూరల్ శాసనసభ్యులు మూడుసార్లు నెల్లూరు రూరల్ ప్రజలు హక్కున చేర్చుకున్న వ్యక్తి హ్యాట్రిక్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఆ ఘనతను సాధించారు. ఏందయ్యా ఆ ఘనత అంటే, ఈ రాష్ట్రంలోనే ఏ ఎమ్మెల్యే కూడా చేయనటువంటి, ఈ దేశంలోనే ఏ ఎమ్మెల్యేకి ఆలోచన రానటువంటి కార్యక్రమం మూడు వందల మూడు అభివృద్ధి కార్యక్రమాలు. మూడు వందల మూడు అభివృద్ధి కార్యక్రమాలు ఒకే రోజు నూట ఐదు శంకుస్థాపనలు, విడతల వారీగా మిగతా శంకుస్థాపనలు చేసి చాలామంది ఎమ్మెల్యేలను చూసాం, శంకుస్థాపనలు చేసి వదిలేసినటువంటి శిలాఫలకాలు తప్ప పనులు జరిగినటువంటి దాఖలాలు లేవు. గతంలో ఈ వార్డులో మూడు నాలుగు శిలాఫలకాలు వేశారు, కానీ పనులు పూర్తి కాలేదు. ఆ పనులు నేడు పూర్తి చేశాం. అవన్నీ కూడా ఆధారాలతో మీ ముందు పెడతాం. ఈరోజు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు రెండు నెలలు టైం ఇచ్చి మూడు వందల మూడు పనులు ప్రారంభించి, కేవలం ప్రారంభించడమే కాదు, వాటిల్ని పూర్తి చేసే బాధ్యత కూడా తానే తీసుకొని ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు అధికారుల్ని, కాంట్రాక్టర్లని, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని నిద్ర పోనివ్వకుండా శంకుస్థాపన చేసినటువంటి ప్రతి పనిని కూడా పూర్తి చేసి నెల్లూరు రూరల్ ప్రజలకు మే పదిహేనవ తేదీ మే పదిహేనవ తేదీ మే పదిహేనవ తేదీ మూడు వందల మూడు అభివృద్ధి కార్యక్రమాలు కార్యకర్తల చేత ప్రతి కార్యక్రమానికి ప్రతి ఒక్కొక్క పని దగ్గర ఇద్దరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ఒకరు అతిథి, ఒకరు గెస్ట్గా, ఇద్దరిని తెలుగుదేశం పార్టీ కార్యకర్తల చేతే ప్రారంభించబోతా ఉన్నాడు. ఇది ఒక చరిత్ర. కేవలం రాజకీయాలంటే తెల్ల చొక్కా నల్ల ప్యాంట్ వేసుకొని ప్రజల మీద పడి మాటలు చెప్పడమే కాదు, ఒక మనల్ని నమ్ముకున్నటువంటి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలకు మనం ఏమి చేశాము, ఎంతవరకు ఉపయోగపడ్డాము అని చెప్పి ఈరోజు తెలియజేస్తున్నటువంటి రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. మరి రాముడికి లక్ష్మణుడిగా ఈరోజు అన్నీ తానే నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని నడిపిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు.
మా అన్న ఏదైతే చెప్పాడో ఆ పనులన్నీ కూడా ఇన్ టైంలో పూర్తి కావాలని చెప్పి ఒక పక్క కాంట్రాక్టర్ని, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ఎక్కడికక్కడ వాళ్ళని జాయిన్ చేసి ఎక్కడా కూడా పనిలో నాణ్యత లోపం లేకుండా పని నాణ్యతగా జరగాలి, అదేవిధంగా ప్రజలకి చెప్పిన టైంలో చెప్పినట్టుగా చేయాలని చెప్పి నిత్యం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ మూడు వందల మూడు పనుల మీద చేస్తున్నటువంటి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి నిజంగా ఇటువంటి వ్యక్తులు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండడం నెల్లూరు రూరల్ ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం. అంతేకాదు, ఇక నా పంతొమ్మిదో డివిజన్, ఇక్కడ పంతొమ్మిదో డివిజన్ ప్రజలందరూ కూడా నా శ్రీమతిని కార్పొరేటర్ చేసిన తర్వాత ఈరోజు మూడు సంవత్సరాలు, అప్పుడు సంవత్సరం రోజులు అధికారంలో ఉన్నప్పుడు ఐదు కోట్ల రూపాయల పనులు చేశాం. తర్వాత కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారితో అధికారం లేనప్పుడు పదహారు నెలలు అనేక పోరాటాలు చేసి కొన్ని పనులు చేశాం. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు తెలుగుదేశం, జనసేన, బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రెండు వందల కోట్లు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారు కోట్ల రెండు వందల కోట్లతో అభివృద్ధి పనులు చేస్తే ఒక్క పంతొమ్మిదో డివిజన్లో ఒక్క పంతొమ్మిదో డివిజన్లో నేటికి పదకొండు నెలల్లో అక్షరాల అక్షరాల ఆరు కోట్లు అక్షరాల ఆరు కోట్లు పంతొమ్మిదో డివిజన్ అభివృద్ధి పదంలో దూసుకుపోతా ఉంది. ఈరోజు ఏ అన్ని వార్డులకల్లా పంతొమ్మిదో వార్డు, ఈరోజు మనం కూర్చొని ఇక్కడ విలేకరుల సమావేశం నిర్వహిస్తున్నటువంటి రోడ్డు గత ఇరవై ఐదు సంవత్సరాలుగా గత ఇరవై ఐదు సంవత్సరాలుగా అనేక సమస్యలతో దీన్ని రోడ్డు వేయలేనటువంటి పరిస్థితి. దీన్ని ఈరోజు పూర్తి చేశాం. ఈరోజు వంద అడుగుల ఫీ ఈ రోడ్డు ఎంతో సుందరంగా ఉంది. ముత్యాలపాలెం రామలింగాపురంలో జగన్స్ కాలేజ్ రోడ్డు ఆరు సంవత్సరాల నుంచి అధ్వానంగా ఉండింది, దాన్ని పూర్తి చేశాం. అదేవిధంగా Jagan's college road, Ramalingapuram link రోడ్ని కలిపాం, ఈ రోడ్డు కలిపాం. అదేవిధంగా శ్రీహరి నగరు పాతకాలో కట్ట, అదేవిధంగా శ్రీహరి నగర్ ఎక్స్టెన్షన్, అరవింద్ నగర్ ఎక్స్టెన్షన్కి దాదాపు మూడు వందల కుటుంబాలు వానల కాలం వస్తే మోకట్లో నీళ్ళల్లో రోడ్లో వెళ్లాల్సిన పరిస్థితి, ఆ రోడ్డును కూడా మనం పూర్తి చేసిన పరిస్థితి. అంతేకాదు, అరవింద్ నగర్ ఎక్స్టెన్షన్లో ముప్పై సంవత్సరాల కాలనీ ఏర్పడితే మురికి నీరు పోయేదానికి కాలువలు లేనటువంటి పరిస్థితి, ఆ కాలువలు కట్టించినటువంటి పరిస్థితి ఈరోజు పంతొమ్మిదో డివిజన్లో జరుగుతూ ఉంది. అంతేకాదు, మాగుంట లేఅవుట్ వానలు వస్తే మాగుంట లేఅవుట్ మునిగిపోయేది. మాగుంట లేఅవుట్ మునిగిపోయేదానికి ప్రధానంగా ఈ బ్రిడ్జి నలభై లక్షల రూపాయలతో ఈ కాలువను కూడా పూర్తి చేయడం జరిగింది. ఇంకా కోటి రూపాయలు పెట్టి చేయాల్సినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఇక్కడ గోమతి నగర్లో ఏదైతే మనం చూసాం, మీరందరూ చూసుంటారు, గోమతి నగర్ మెయిన్ రోడ్ తొంభై రెండు లక్షలతో గోమతి నగర్ మెయిన్ రోడ్ మూడు సార్లు ఇప్పుడు పనిచేసి లాస్ట్ పని నారాయణ స్కూల్ దగ్గర ఏదైతే లాస్ట్ ఎర్రమట్టి వానలు వస్తే పిల్లలు వేలాది మంది అటు అరుణాపురం ఎక్స్టెన్షన్ వరకు వెళ్ళే రోడ్డు, దాదాపు రోజుకి ఐదు నుంచి ఆరు వేల మంది తిరిగే రోడ్డును కూడా ఈరోజు పూర్తి చేసి రేపు మే పదిహేనవ తేదీ ఎమ్మెల్యే గారు నెల్లూరు రూరల్ ప్రజలకు అందించబోతా ఉన్నారు. అంటే కేవలం ఇది ఒకటే కాదు, ముత్యాలపాలెంలో ప్రతి రోడ్డు వేసాం, అదేవిధంగా రామలింగాపురంలో ప్రతి రోడ్డు వేసాం. Ramalingapuram, Muthyalapalem, Srihari Nagar, bank colony, lecturers colony, Magunta layout, Gomathi Nagar, అదేవిధంగా గిలకబావి సంఘం. ఇక్కడ పంతొమ్మిదవ డివిజన్లో ఇంకా చేయాల్సినటువంటి పనులు ఇంకా ఉన్నాయి. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి సూచనలతో, సలహాలతో, వారి ఆశీస్సులతో మరిన్ని నిధులతో పంతొమ్మిదవ డివిజన్ని పూర్తి చేసే బాధ్యత నేను నా తరఫున మా తెలుగుదేశం పార్టీ నాయకులందరం కూడా తీసుకుంటామని.